Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారు. మరొకసారి రైతుల ఖాతాల్లోకి రైతు బంధుకు సంబంధించి 0 నుండి 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు rythubandhu సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఎవరికి ఏ రైతులకు వేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి rythubandhu డబ్బులు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరి కాసేపటి నుంచి 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలు కూడా తెలియజేస్తాను. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ అయింది. ఆ వివరాలు కూడా మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ఇక ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియో పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ను సపోర్ట్ చేయండి. అప్పుడే మరిన్ని మంచి వీడియోలు అయితే మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, మరి ఎందుకో ఏమో ఎవరికి మనసు లేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. కనీసం వీడియో చూస్తున్న వాళ్ళు 10 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు సాయం చేసినా కూడా 10 మంది 10 రూపాయలు వేస్తే, అంటే 10 మంది 10 చేతులు వేస్తే ఒక కార్యక్రమం అనేది విజయవంతం అవుతుందన్న. కాబట్టి నేను ప్రతి వీడియోలో కూడా మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఏదో ఒక సహాయం చేయండి QR code ఇస్తున్నాను. ఆ QR code scan చేసి మీరు ఎంతో కొంత సహాయం చేయొచ్చు. కానీ ఎందుకో మరి ఎవరు చేయట్లేదు. చేయకపోయినా పర్వాలేదన్న ప్రయత్నం అనేది ఆపకూడదు. ప్రయత్నం అనేది చేస్తుంటే దేవుడే ఆ పైన మనకు తోడుంటాడు. కాబట్టి ఏదో మాలాంటి వాళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా బతకడానికి నేను ఈ సహాయాన్ని అర్థిస్తున్నాను, అంతే తప్ప మిమ్మల్ని ఏదో చేసి మోసం చేసి నేను డబ్బులు అడగాలని కాదండి. దయచేసి ఇది అర్థం చేసుకుని మీకు తోచినంత ఈ QR code అనేది పైన కనిపిస్తున్న QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే రైతులకు యాసంగి సీజన్ అయితే నడుస్తూ ఉన్నింది అప్పుడు తెలంగాణలో. ఇక యాసంగి పెట్టుబడి సాయానికి సంబంధించి రైతులు ఇబ్బంది పడకూడదు పెట్టుబడి కోసం అనే నేపథ్యంలో మన తెలంగాణ cm revanth reddy గారు ఏం చేశారంటే మనకు rythubandhu సాయాన్ని విడుదల చేయడం జరిగింది. rythubandhu కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మనకు 5 ఎకరాల వారికి ఈ rythubandhu సాయాన్ని 25,000 రూపాయలను అయితే విడుదల చేశారు. గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు rythubandhu అందేది. ఇప్పుడు అలా కాదండి, కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే rythubandhu సాయాన్ని అందించడం జరిగింది. ఇక ఎట్టకేలకు rythubandhu సాయానికి సంబంధించి గతంలో చాలామందికి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు తప్పుగా నమోదవడం వల్ల, అలాగే ఆధారు బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే ఈ రైతు బంధు సాయం అనేది, రైతు బంధు డబ్బులు అనేది తిరిగి ప్రభుత్వానికే వెళ్ళిపోవడం జరిగింది. ప్రభుత్వం ఆ రైతుల అకౌంట్లోకి వేసినా కూడా మనకు ఏదో ఒక నెంబర్, అకౌంట్ నెంబర్ తప్పుగా ఉండి లేకపోతే మరి రకరకాల కారణాల వల్ల మనకేంటంటే తిరిగి ప్రభుత్వానికి ఆ డబ్బులు వెనక్కి వెళ్ళిపోయిందనమాట. ఇంక ఈ వెనక్కి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అటువంటి రైతుల వివరాలన్నీ కూడా సేకరించింది. అటువంటి రైతుల వివరాలన్నీ కూడా సేకరించి మరొకసారి ఆ రైతులకు సహాయం చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో 0 ఎకరాల నుంచి అంటే 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా మనకు మరొకసారి రైతు బంధు సాయాన్ని అందిస్తానని చెప్పడం అయితే జరిగింది cm revanth reddy గారు. ఇక ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆ రైతులకు వివరాలన్నిటి అందజేస్తారు వ్యవసాయ అధికారులు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందిన వెంటనే మీరు తప్పకుండా మరొకసారి ఈ రైతు బంధు సాయం కింద మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధమైనటువంటి రైతు బంధుకి సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది రైతు బంధుకి సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు గత నెలలో మనకు వర్షాలు అయితే కురిశాయి, అకాల వర్షాలు కొన్ని జిల్లాల్లో కురిశాయి అనమాట, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు. ఇక తెలంగాణలో కొన్ని జిల్లాల్లో వర్షాలు కురవడం వల్ల ఏంటంటే రైతులు చాలా నష్టపోవడం జరిగింది. 15 లక్షల ఎకరాల్లో మనకు పంటలు అయితే నష్టపోయారనమాట. ఇక ఈ పంటలు నష్టపోయిన వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మన తెలంగాణ cm revanth reddy గారు పంట నష్టపరిహారాన్ని ఇస్తామని చెప్పడం జరిగింది. ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు అంచనాలు అయితే తయారు చేశారు. అంటే ఎవరు ఎన్ని ఎకరాలు పంటలు నష్టపోయారు ఏంటనే వివరాలన్నీ కూడా మనకు వెల్లడించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే లిస్టులు అనేటివి విడుదలైపోయాయి. ఇక ఈ లిస్టులో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఏ పంట నష్టపోయినా కూడా వారందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి పంట నష్టపరిహారాన్ని అందిస్తామని cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ పంట నష్టపరిహారాన్ని కింద 15,246 మంది అర్హులని, ఇక వారందరికీ కూడా మనకు దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని, 150 కోట్ల వరకు కూడా అవసరం అవుతాయని ఈ అంచనా వేసి ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ప్రస్తుతానికి మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఈ డబ్బులు జమ చేయడానికి అవకాశం లేకుండా ఉండడంతో ఎన్నికల కమిషన్ పర్మిషన్ కూడా తీసుకుంది. ఎన్నికల కమిషన్కి అయితే ఈ వివరాలని కూడా తెలియజేసి రైతులకు తప్పకుండా ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలనే ఉద్దేశంతో మనకు రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక పంట నష్టపరిహారం కింద రైతులకు రేపు లేదా మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా మనకు రైతు బంధుకు సంబంధించి పెండింగ్ డబ్బులు ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా 1 ఎకరం నుంచి 5 ఎకరాల వారికి 25,000 రూపాయలు, ఇక గత నెలలో పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి మనకు 10,000 రూపాయల చొప్పున అయితే వేస్తున్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది రైతులు మనకు ఇబ్బంది పడుతున్నటువంటి అంశం రైతు రుణమాఫీ అనమాట. ఇక cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీని కూడా ప్రకటించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీని ప్రకటించినప్పుడే మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేస్తామని cm revanth reddy గారు ప్రకటించారు. అదేవిధంగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. బ్యాంకర్లతో మాట్లాడడం జరిగింది. రైతు రుణమాఫీని చేయడానికి రైతులు 3 నెలల పాటు కిస్తీలు కట్టకపోయినా కూడా ఇబ్బంది లేదనేసి అయితే మనకు చెప్పడం అయితే జరిగింది cm revanth reddy గారు. ఇక ఈ ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే మే, జూన్, జూలై ఈ 3 నెలలు కూడా మనకు కట్టకపోతే ఇబ్బంది లేదు. ప్రభుత్వమే ఈ 3 నెలలు పడే వడ్డీని ప్రభుత్వమే భరించి 15 ఆగస్టు అంటే ఆగస్టు 15వ తారీఖు లోపు మీకు రైతు రుణమాఫీని చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా రైతులు కూడా పట్టుదలతో ఉన్నారన్నమాట. ఇంకా రైతులు కూడా ఎంతో ఎదురు చూస్తున్న ఈ రుణమాఫీ ఎప్పుడు చేస్తారో, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయని. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఈ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చి మనకు ఈ రైతు రుణమాఫీ కింద కూడా 2 లక్షల రూపాయల రుణాలు మాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక ఏన్ని చెప్పుకున్నా కూడా మన తెలంగాణలో రైతులకు నష్టపరిహారం అందాలి, రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు ఏం చేయాలంటే ముఖ్యంగా ముందుగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇక ఈకేవైసీ అనేది పూర్తయిన వెంటనే మనకు తప్పకుండా మనకు రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఒక రైతు రుణమాఫీనే కాదు, ఏ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలన్నా కూడా తప్పకుండా ప్రతి రైతు బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మనకు వరుసగా రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రస్తుతానికైతే రైతు బంధు సాయం అందుతుంది. ఈ రైతు బంధు సాయంతో పాటు మనకు ఎకరానికి పంట నష్టపరిహారం కింద 10,000 జమ అవుతుంది. ఈ విధంగా రైతులకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు. ఇది అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే షేర్ చేయండి. తప్పకుండా QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇది అనమాట ప్రస్తుతానికి అప్డేటు.